ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సీఎం ఆధ్వర్యంలో కరెక్ట్గా నూట ఇరవై రోజులు పూర్తి చేసుకునే సందర్భంగా జమ్మలమడుగులో ఈరోజు నిన్న మూడవ medical camp, major medical camp పెట్టడమైంది. Major జబ్బులకు బెంగళూరు హాస్పిటల్ వాళ్ళు, వైద్యక హాస్పిటల్ వాళ్ళు పెద్ద పెద్ద మెడికల్ కాలేజీ నుంచి ప్రొఫెసర్లతో సహా వచ్చిన వైద్యం ఎవరిని అడిగినా తెలుసు. అది రామ్ సుబ్బారెడ్డి గారికి, సుధీర్ రెడ్డికి తెలియకపోవడం వాళ్ళ అసమర్థత, అన్యాయం. జమ్మలమడుగు ఆసుపత్రి ఓపీని అడిగితే తెలుస్తుంది సంఖ్య పెరిగిందా లేదా. నేను డాక్టర్లను మందలిస్తానే ఉండా, మీరు సరిగా పనిచేయకపోవడం వలన ప్రభుత్వంది కాదు తప్పు, మీ వ్యక్తిగతం. మీకు ఏమి సౌకర్యం కావాలని అడిగాను. మాకు ఫలాని ఎక్విప్మెంట్ కావాలని అని ఇచ్చాం, మెడిసిన్స్ కావాలని ఇచ్చాం. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా రవి సూపరింటెండెంట్తో మాట్లాడడం జరిగింది. నువ్వు ముందు డల్ అయితే హాస్పిటల్ డల్ అయితే నువ్వు రెగ్యులర్గా పనిచేయమని చెప్పినాను. బాధ్యత అందరికీ ఉంది, ప్రతిపక్షానికి కూడా ఉంది. గతం కంటే భిన్నంగా మందులు ఇచ్చినాం. సీఎం రిలీఫ్ ఫండ్ స్టార్ట్ చేయబోతున్నాం. ముఖ్యమంత్రి గారి సహాయ నిధి భారీగా, కారణం ఇంకా పూర్తి బడ్జెట్ స్టార్ట్ చేయలేదు, ఇంకా ఓటాన్ అకౌంట్ బడ్జెట్లు ఉంది. కారణం మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గత ముఖ్యమంత్రి ఇష్టం వచ్చేట్టు అప్పులు చేసినాడు. ఆ అప్పుల సంఖ్య తెలుసుకున్న తర్వాతనే బడ్జెట్ ప్రవేశపెట్టాల. ఎందుకు బ్యాంకులకు ఈఎంఐ కట్టాల, అది స్పష్టత లేదు. అది పోనే బడ్జెట్ మెయింటైన్ చేయాలా. అసలు సిగ్గుండాలా? రాజధానికి అమరావతికి fifteen thousand crores central assistance ఇస్తామని చెప్పినారు. మరొక పదహైదు వేల కోట్లకు వరల్డ్ బ్యాంక్కి, ఏఐడిబి బ్యాంక్కి కమిట్ అయినారు అరవై వేల కోట్లకు గాను. విత్ ఇన్ త్రీ ఇయర్స్లో డిసెంబర్ తర్వాత ఆ అమరావతి కానీ ఈ యొక్క మ్యాచింగ్ గ్రాంట్లు కానీ కట్టేదానికోసం బడ్జెట్లో స్టార్ట్ అయితేనే, ఫుల్ బడ్జెట్ స్టార్ట్ అయితేనే పూర్తి చేస్తారు. అయినా ఇక్కడ ఏం చేసేది తెలియదు అతనికి. ముఖానికి తెచ్చుకోమని రాజుబారి గారు ఎన్ని గ్రామీణ ఉపాధి పథకం పనులు వచ్చినాయి, ఒక తట్టెడు మట్టి బిల్లు పనిచేయలే. ముప్పై కోట్ల రూపాయలు గ్రామీణ ఉపాధితో రాబట్టాను. డిఎంఎఫ్ సిఎస్ఆర్ ఇరవై ఐదు కోట్ల రూపాయలు రాబట్టాను. పనులు స్టార్ట్ చేశాం. ఇసుకను ట్రాక్టర్ లెవెల్లో ఉచితంగా తీసుకోమని కన్సర్న్ పోలీసుకు, కన్సర్న్ రెవెన్యూ వాళ్లకు, కొత్తగా వచ్చిన ఆర్టీఓ గారికి, కలెక్టర్ గారికి అందరికీ వినిపించడం. అమ్మకానికి అయితే వద్దన్నా, దానికి అవసరాలకు తీసుకోవాలి. గత మాదిరి ఇసుక నీ మాదిరి దరిద్ర మాదిరి చేయలే. మా రాజుబారెడ్డి గారు వ్యక్తిగత రెండు సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ప్రస్తుతం ఎమ్మెల్సీ. దద్దమ్మ ఏం చేయలే, బౌలింగ్ చేత కాదు, బ్యాటింగ్ చేత కాదు. కొడితే మూతి పగులుతుంది, కొడితే గ్రౌండ్ దాటిపోతుంది. బ్యాట్లు అనుకుంటున్నాడు, మూతి పగిలేటట్టుగా కొడతా, మూతి పగులుతుంది.
ఇష్టం వచ్చినట్టు కాదు, పనులు చేస్తాం. ఇక్కడ వచ్చి చూడమని ఇక్కడ జామీల ఎన్ని కంపెనీలు వచ్చాయో, ఎంతమందికి అపాయింట్మెంట్ ఇస్తారో ఒక ఒకటిన్నర రెండు గంటలకు మీకే చూపిస్తాం. ఎంతమందికి అని జీతాలు ఎంత, ఎంతమంది వచ్చారు, వాళ్ళు వాళ్ళని కూడా చెడగొట్టమను. పదివేల మెగావాట్లు అన్ని పర్మిషన్లు వచ్చినాయి. సెక్కి పర్మిషన్ ఇచ్చింది Solar Energy Corporation of India. Adani వాళ్ళు లెటర్ అయినారు. వాళ్ళ భూముల ధర, వాళ్ళ రైతులు కోరిన ధర ఇరవై రెండు ఇరవై మూడు అయితే ఇరవై నాలుగు లక్షలు కమిట్మెంట్ చేయించారు. దాని మీద వాళ్ళు ఎక్స్టెన్షన్ రాబోతా చేయబోతున్నారు మరొక రెండు వేల ఎకరాలు వాళ్ళ యొక్క ధర కూడా నిర్ణయించాం. ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పినాం. ఈ దరిద్రం ఏడు వందల యాభై మెగావాట్లు సెకీ పర్మిషన్ ఇచ్చే తలమంచి పట్టణం దగ్గర దాన్ని కట్టుకోలేకపోయారు. ఇప్పుడు స్టార్ట్ చేపిస్తున్నాం. సెంట్రల్ స్టేట్ జెన్కో కలిసి భూములు ఇచ్చినా కూడా ఆ రోజు ఇచ్చిన రెండు వందల యాభై మెగావాట్లు తప్ప ఏడు వందల యాభై మెగావాట్లు కట్టని దరిద్రం. ఒక్క రోడ్డు సెట్ చేయలే. రాజోని అడిగినాం, రాజోని ఫుల్ బడ్జెట్లో పెడుతున్నాం. గండికోట మునక ఐదు వందల కోట్లు ఇవ్వాల ఫుల్ బడ్జెట్లో ట్రైన్స్ కోసం చీఫ్ మినిస్టర్ గారితో కన్సర్న్ పయ్యావుల కేశవ్ ఆర్థిక మంత్రితో మాట్లాడడం జరిగింది. సిగ్గులే మాట్లాడేదానికి అరవై నెలలు పద్దెనిమిది వందల రోజులు నిద్రపోయినారు. ఎక్కువ ఇప్పించని చెప్పిన రెండు లక్షల రూపాయలు ఇచ్చే బాధ్యత ఉన్నది. రాజాలు పన్నెండు లక్షల రూపాయలు స్టార్ట్ చేస్తానే ఎప్పుడు ఫౌండేషన్ వేసాడు జగన్ రెడ్డి, ఎప్పుడు ఏడ్చినాడు, ఇప్పుడు దాన్ని స్టార్ట్ చేస్తాను. అసలు భూములను రిజిస్ట్రేషన్ చేయకుండా ఆపినారు. వాళ్ళు రిజిస్ట్రేషన్ వాళ్ళు చేసుకుంటారు. ఆపినాడు, ఇదంతా మాకు కావాలండి. ఆపిన ఆపినాడు ఏమన్నా రిజిస్ట్రేషన్ కనపడింది, ధర ఇచ్చారా చేయరు. గండికోటలో ఎక్స్ట్రా ఇస్తామన్నారు, ఇచ్చారా? ఇప్పుడు అన్ని చేసే బాధ్యత ఉంది. గండికోట ఉత్సవాలు నడిపినాం. సోలార్ జేఎస్డబ్ల్యూ ఫ్యాక్టరీ ఆపినారు, ఇప్పుడు జేఎస్డబ్ల్యూ ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తారా? నేను ఆర్ఎంబి మినిస్టర్ గారు స్టేట్లో ఖర్చు లేవని హైబ్రిడ్ యాన్యుటీ మోడల్లో పోయేదానికి తగిన ప్రైవేట్ కాంట్రాక్టర్ కూడా ముందుకు తోసి పంచాయతీరాజును ఆర్ఎంబిని ఏకం చేసి సెట్ చేసే బాధ్యత. బ్యాట్ లేదు కాదు, అమ్మతోడు అడ్డం నరికినట్టు చేస్తాం పనులు. అందరికీ టిడ్కో హౌస్ ఉందా, టిడ్కో హౌస్ స్టార్ట్ చేయలే, వాటిని స్టార్ట్ చేస్తాం. జగనన్న కాలేజీ పెట్టాడు దరిద్రం పేరు. ఏమైనా చేసినారా? కబ్జా తప్ప ఇష్టం వచ్చేట్టు ఇక్కడ లోకల్ నాయకులు అడ్డదిడ్డాలు కబ్జాలు చేశారు. అన్ని కూడబెడతామని కబ్జాలని దొంగ రిజిస్ట్రేషన్ చేపించినారు. అన్ని బయటకు వస్తాయి. ఏడాది ఉంటే అన్ని తీసేస్తాం. ఇక్కడ మా బంధువు క్లబ్ ఆక్రమించుకుంటే ఓపెన్ చేపించారు. మొహమాటం ఏం లేదు, మాకేం లేదు. దరిద్రము పోయింది, శని పోయింది, ఉన్నతమైన పరిస్థితి వచ్చింది. మీకు ఐడియా ఉందో లేదో ప్రొద్దున్నే అచ్చెన్నాయుడు గారికి మాట్లాడినా పద్దెనిమిది వ్యవసాయ విధానాలు వద్దు, సమగ్ర వ్యవసాయ విధానం రెండు స్కీములు చాలు. వాటిని రెండు పేర్లు ప్రవేశపెట్టి ఒక లక్ష కోట్లు అదనం.
పిల్లలకు కోట్ల మందికి ఉద్యోగాలు రావాలి. దానికి రావాలంటే ముందు ట్రైనింగ్ పెంచాలి, స్కిల్ పెంచాలి. ఇంటర్నర్షిప్ అని నెలకు ఐదు వేల రూపాయలు ఐదు వందల కంపెనీలు ప్రభుత్వం ప్రోత్సహించింది. ఆయుష్మాన్ భారత్ కార్డు ప్రోత్సహించింది. ఐదు లక్షల వైద్యం ఇండియాలో ఎక్కడైనా. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి, వసతుల కల్పన చేయాలా, ఆస్తుల కల్పన చేయాలా, దేశ భవిష్యత్తు కాపాడాలి.